ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి నూట నలభై తొమ్మిదవ దావీదు కీర్తన పరిశుద్ధ దినము కొరకు ధ్యానం చేసుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితంలోకి ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యెహోవాను స్తుతించుడి. ఆయన మన దేవుడు కాబట్టి, ఆయన మన సృష్టికర్త కాబట్టి, ఆయన మనకు రక్షణ అనుగ్రహించి ఉన్నాడు కాబట్టి మనము ఆయనను స్తుతించుచూ ఉన్నాము, ఆయనను ఘనపరచుచూ ఉన్నాము. అయితే సర్వలోకము కూడా ప్రభువును స్తుతించాలి, ఘనపరచాలి. ఇది మన విధి అయి ఉన్నది. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఇక్కడ మరొక విషయాన్ని మనం చూస్తే ప్రకటన గ్రంథంలో కూడా పద్నాలుగో అధ్యాయంలో ఒక పెద్ద భక్తుల సమూహము ఉంది. వారే ఆ యొక్క పరిశుద్ధులు. వారు గొర్రెపిల్లతో ఉన్నారట. వారు ఆ యొక్క గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నారంట. వారు దేవుని కొరకు ఒక క్రొత్త కీర్తన పాడుచూ ఉన్నారట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము మూడో వచనములో వారు సింహాసనం ఎదుట ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచూ ఉన్నారు. అది చాలా క్రొత్తది, ఇక ఎవరు కూడా నేర్చుకోజాలనిది. మరి వారు తప్ప ఎవరు కూడా నేర్చుకోజాలరు అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. They sung as it were a new song before the throne and before the four beasts and the elder, and no man could learn that song but the hundred and forty and four thousand which were redeemed from the earth. వారు భూలోకములో నుండి కొనబడిన వారు.
హల్లెలూయా! ఎంత బాగుందండి. భూలోకములో నుండి కొనబడిన వారు వారు ఒక లక్ష నలభై నాలుగు వేల మంది. వారు ఆ గొర్రె పిల్ల సియోను పర్వతం మీద నిలబడి ఉంటుండగా వారు ఆయన వెంబడి వెళ్తూ ఉన్నారు. ఆ క్రీస్తు ప్రభు కొరకు, గొర్రె పిల్ల కొరకు నాలుగు వచనములో ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు, మనుషులలో నుండి కొనబడిన వారు. ఈ యొక్క వచనాన్ని ధ్యానం చేయడానికి ప్రభు మరొక తరుణం మనకు అనుగ్రహించునుగాక. అయితే నూట నలభై తొమ్మిదవ కీర్తన భాగంలో Praise ye the Lord, sing unto Lord a new song and his praise in the congregation of saints. Hallelujah. Praise ye the Lord. Sing unto Lord a new song. Sing unto uh, unto our Father, our Lord, our Creator, a new song. one forty-four thousand holy people, a very big group. They were praising God. And here the Lord's desire is to worship Him and magnify Him with a new song. How come we write a new song? How come we tune a new song? Is it easy? No. When you have a desire, when you have a, a stirring, a stirring spirit inside your heart, and if your Holy Spirit God within you dwells you, moves you, and inspires you, then you can write a new song unto our God. Praise ye the Lord, sing unto the Lord a new song, and his praise in the congregation of saints. Hallelujah. ఇశ్రాయేలీలు తమను పుట్టించిన వారిని బట్టి సంతోషించుదురుగాక. ఈ ఇశ్రాయేలీలు ఇప్పుడు సంతోషిస్తున్నారా? వారికి నిజమైన సంతోషముందా? వారిని సృష్టించిన వారెవరు? పోషించుచున్న వారెవరు? కాపాడుతూ ఉన్నవారెవరు అనే సంగతి వారు గ్రహించారా? వారి రక్షకుడు ఎవరు అని గ్రహించారా? అలా అయితే వారు ఆ ప్రభు ఎవరైతే వారిని సృష్టించి ఉన్నారో ఆ సృష్టికర్తను బట్టి వారు సంతోషించుదురుగాక. సియోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక. హల్లెలూయా. Here in Revelation fourteenth chapter, fourth verse, we can read the Israelites, which were the holy people, which were chosen from the earth as the Lord's precious offering. Hallelujah. Wonderful God. Hallelujah. వారు ప్రథమ ఫలముగా భూలోకము నుండి కొనబడిన వారు. హల్లెలూయా. మనుషుల కొరకు ఆ ప్రభువు యొక్క మనుషులు ప్రథమ ఫలముగా ఉండుటకాయ మనుషులలో నుండి కొనబడిన వారు. హల్లెలూయా. ఈ ప్రథమ ఫలముగా ఉండిన ఈ యొక్క యూదులు, ఇశ్రాయేల్ వారు దేవుని స్తుతిస్తూ నూతనమైన కీర్తన పాడుచూ ఉన్నారు. అది ఎవరు పాడలేనిది. కాబట్టి యాకో కీర్తనాకారుడు అయిన దావీదు ప్రవచించుచూ ఉన్నాడు, ఇది నెరవేరాలి అని. హల్లెలూయా. Let Israel rejoice in him that made him. Let the children of Zion be joyful in their king. ఆ రాజును బట్టి వారు సంతోషించుదురుగాక. హృదయపూర్వకమైన స్తుతులు, నుతులు, అర్పణలు, క్రొత్త కీర్తన ఎవరు పాడలేనిది వారు పాడగలరు. హల్లెలూయా. మూడో వచనంలో నాట్యముతో వారు ఆయన నామము స్తుతించుదురు గాక, తంబురుతోనూ సితారతోనూ ఆయనను గూర్చి గానము చేయుదురుగాక. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నీకు తంబుర వచ్చా? మీకు తంతి వాయిద్యములు వాయించగలరా? సితారతో వాయించగలరా? కీబోర్డ్తో వాయిస్తారా? కంజర్తో వాయిస్తారా? ప్యాడ్స్తో, డ్రమ్స్తో, దేంతో వాయిస్తారు? What instrument you can play? Play skillfully. Hallelujah. నైపుణ్యతతో, ఏకాగ్రతతో, సంపూర్ణమైన సమర్పణతో, ప్రేమతో ప్రభువుకి ఇంపుగా వాయించుడి. Let them praise his name in the dance. How come we can praise our Lord? And we can praise our Lord with dance also. Let them sing praises unto him with the timbrel and harp. Hallelujah. ఎంత బాగుందండి. వీణలతోనూ తంబురతోనూ సితారతోనూ దేవుని స్తుతించండి అని ప్రభు పిలుపును ఇస్తూ ఉన్నాడు. For the Lord taketh pleasure in his people. ఎందుకంటే ఆయన ప్రియులంటే ఆయనకి ఇష్టము. ఆయన ప్రియులు ఆయనను స్తుతిస్తుంటే ఇష్టము, పాడుతుంటే ఆ ప్రభుకి ఇష్టము, హృదయమును విప్పి గళమెత్తి నాట్యం ఆడితే ప్రభుకి ఇష్టము. నా ప్రియులరా, Hallelujah. Pleasure in his people. The Lord taketh pleasure in his people. He will beautify the meek with salvation. Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక. వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. Let the saints be joyful in glory. Let them sing aloud upon their beds. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత సంతోషకరమైన ఈ యొక్క ఆనందకరమైన పిలుపు, to bring praises unto the Lord, to rejoice in the name of the Lord, to glorify, to magnify, to worship the mag- the marvelous works of the Lord in the midst of the congregation. How beautiful it is. Hallelujah. ఆ ప్రభుని స్తుతించుట, కొనియాడుట, నాట్యమాడుట ఆ ప్రభుకి ఎంతో సంతోషకరం. దేవునికి మహిమ కలుగునుగాక. నిన్ను నీవు మరిచిపోవాలి, నువ్వెవరివో మర్చిపోవాలి, నువ్వు ఎటువంటి డ్రెస్ వేసుకున్నావో మర్చిపోవాలి, నువ్వు ఏ ఎంత ఉన్నత స్థితిలో, దీన స్థితిలో, ఎటువంటి స్థితిలో నువ్వు ఉన్నావో మర్చిపోవాలి. అది ప్రభువు సన్నిధి, అది ప్రభు సమాజము. ప్రభు అక్కడున్నాడు, అదే నీకు కావాలి. అక్కడ నువ్వు ప్రభుతో మాట్లాడుకోవాలి, ప్రభుని ముద్దాడాలి, ప్రభుని స్తుతించాలి, ప్రభుని ఘనపరచాలి, ప్రభుని కొనియాడాలి. అదే నీ ధ్యేయమై ఉండాలి. అది నీకు ప్రియమైన కోరిక అయి ఉండాలి. ఎప్పుడు నా ప్రభుని కలుసుకుంటానా, ఎప్పుడు నా ప్రభుతో నేను స్తుతియాగములు అర్పించి ఆ ప్రభు దీవెనలు అందుకుంటానా అన్న ఆశతో నీ హృదయము తొందరపడాలి, వేగిరపడాలి, పరుగులు పెట్టాలి. అట్టి భాగ్యము ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.